అణువంత విశ్వాసమే కొండంత బలమివ్వదా, చినుకంత సంకల్పమే సంద్రాలకెదురీదదా, కనరాని స్వర్గాన్నిలా దిగమంటూ కబురంపుదా, కనుచాటు స్వప్నాన్ని కల్లగా నీక కళ్ళు తెరిపించుదా.
ఎక్కువని గ్రామ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, అదేవిధంగా ప్రజలకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ యొక్క ముదివేడు, కొత్తపేట, ఎగ్గోని, ముచ్చలపల్లి గ్రామాలకు సంబంధించి 13 కోట్ల 26 లక్షలు మీ యొక్క ఈ యొక్క 5 సంవత్సరాల్లో 13 కోట్ల 26 లక్షలు ఈ యొక్క ప్రజల యొక్క బ్యాంకింగ్ ఖాతాల్లో వేయడం జరిగింది. మరి ఇంత డబ్బు గతంలో ఏ ప్రభుత్వము కూడా ఇవ్వనంత డబ్బు ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈ డబ్బు వచ్చింది. కాబట్టి ప్రజలు గుర్తుపెట్టుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మళ్ళీ మనకు రావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మనకు ఈ యొక్క సంక్షేమ పాలన, సంక్షేమ పథకాలు వస్తాయి. 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డప్పటికీ కూడా ఎక్కడ కూడా పథకాలు ఆపకుండా అన్ని పథకాలు కూడా మనకు దాదాపు ఈ యొక్క గ్రామాలకు ఈ యొక్క సచివాలయ పరిధిలోని 13 కోట్ల 26 లక్షలు ఇచ్చినారంటే ఈరోజు నియోజకవర్గంలో దాదాపు 1645 కోట్లు మనకు అకౌంట్ బ్యాంకింగ్ ఖాతాల్లో వేయడం జరిగింది. కాబట్టి ఈరోజు సంక్షేమానికి మారుపేరు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పుకుంటా ఉన్నారు. మరి ఈరోజు ఆయన్ను రెండోసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాలుగా ఆయన ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగపడినాడు. మళ్ళీ ఆయన రుణం తీర్చుకోవాలి. ఎందుకంటే ఎవరైనా సహాయం చేసిన వ్యక్తి మన రుణం తీర్చుకుంటేనే మళ్ళీ ఆ యొక్క సహాయం చేసే వ్యక్తులు కూడా మళ్ళీ ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ గ్రామం నుంచి గతంలో కేవలం 15 ఓట్లు మనకు మెజార్టీ రావడం జరిగింది. ఈసారి ఇంకా ఈరోజు ఇన్ని సంక్షేమ పథకాలు కూడా లబ్ధి యొక్క మీకు అందరికీ కూడా లబ్ధి చేకూర్చినాం కాబట్టి మీరు ఇంకా మెజార్టీ పెంచాలని చెప్పి దాదాపు 150 ఓట్లు మనకు మెజార్టీ గ్రామం నుంచి రావాలి. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు మనం సీసీ రోడ్లు కూడా వేయగలిగినాం. అదేవిధంగా ఈ గ్రామానికి 30,90,000 ఈ యొక్క పైప్ లైన్లు కూడా శాంక్షన్ కావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క డిఎంఎఫ్ నిధుల నుంచి 15 లక్షలు శాంక్షన్ చేసి కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఈ గ్రామానికి సంబంధించి బస్టాండ్ దగ్గర నుంచి కరెంటు పోల్స్ కూడా కావాలని చెప్పి ఇక్కడ ప్రజలు మన కృష్ణారెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు కూడా కోరడం జరిగింది. తప్పకుండా మన ప్రభుత్వం వచ్చిన వెంటనే బస్టాండ్ దగ్గర నుంచి ఊర్లోకి తప్పకుండా ఆ యొక్క కరెంటు పోల్స్ కూడా వేస్తాం, అక్కడ లైట్లు కూడా బిగిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఆ బస్టాండ్ దగ్గర నుంచి ఊర్లోకి వరకు ఊరు వరకు కూడా రోడ్డు పూర్తి అధ్వానంగా ఉంది. ఈరోజు కొత్తపేట గ్రామానికి ఏ విధంగా అయితే సీసీ రోడ్డు వేసి ఆ గ్రామానికి గతంలో ఎన్నడూ రోడ్డు కూడా లేని గ్రామంగా ఉండేది. ఈరోజు నేను MLA అయిన తర్వాతనే ఆ గ్రామానికి కూడా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ యొక్క ఎగ్గోని గ్రామానికి కూడా తప్పకుండా ఆ కొత్తపేట ఏ విధంగా అయితే సిమెంట్ రోడ్డు వేసినానో ఈ గ్రామానికి కూడా తప్పకుండా సిమెంట్ రోడ్డు ఆ యొక్క బస్టాండ్ దగ్గర నుంచి ఊరు చివరి వరకు కూడా సిమెంట్ రోడ్డు వేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పటికే ఇంకా చాలా వరకు మరి సమయం కాలాతీతమైంది. ఇంకా కొత్తపేటకు ముచ్చలపూడికి వెళ్ళే ఉంది కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసుతోటి ఈ యొక్క 13వ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి ఎంపీ అభ్యర్థి అయిన పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి ఒక ఓటు, MLA గారికి MLA అయిన నాకు ఒక ఓటు, తప్పకుండా 2 ఓట్లు కూడా 2 ఇస్తారు, 2 కూడా ఫ్యాన్ గుర్తు మర్చిపోకుండా మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మళ్ళీ మీకు సేవ చేసుకునే భాగ్యం మాకు కల్పించి, ఎందుకంటే తెలుగుదేశం నాయకులు కూడా వస్తారు, గతంలో జన్మభూమి కమిటీలు పెట్టి ప్రజలను నట్టేట ముంచినారు కాబట్టి మళ్ళీ అటువంటి వాళ్ళ పార్టీకి ఓటు వేయకుండా మీకు సంక్షేమ పరిపాలన అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు, ఆఖరికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా అన్ని పథకాలు కూడా వచ్చినాయి కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకుని అన్ని పార్టీల వాళ్ళు కూడా పెద్ద మనసు చేసుకుని ఈరోజు సంక్షేమ సారథి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. ఆయన ముఖ్యమంత్రి కావాలంటే ఎంపీ అభ్యర్థి అయిన పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి, MLA అభ్యర్థి అయిన నాకు 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు పైన వేసి వేయించి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.